జిల్లా నారాయణపేట్ జిల్లా కొడంగల్ కాన్స్టిట్యువెన్సీ మద్దూర్ మండలంలో కాజీపూర్ విలేజ్ లోనే ఒక పైలట్ మండలం పైలట్ ప్రాజెక్ట్ గా ఈరోజు ప్రారంభించ భాగంగా నారాయణపేట్ జిల్లాలోని మద్దూర్ మండలాన్ని పైలట్ మండలంగా ఎంపిక చేశారు భూపార్లలో పరిపాలనలో గొప్ప ఆశయంతో ప్రవేశపెట్టబడిన భూభారత పోర్టళ్లను మరియు రెవెన్యూ సదస్సు కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా మరియు ఉద్యోగుల సహకారంతో విజయవంతంగా నిర్వహించడానికి మేము కృషి చేస్తాం ఈ భూభారతి చట్టంలో హక్కుల రికార్డులను తప్పుల సరైన చేయడానికి అవకాశం రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్ చేయడానికి ముందు గూగుల్ సర్వే మరియు మ్యాప్ తయారీ పెండింగ్ సాధారణ పరిణామా దరఖాస్తుల పరిక పరిష్కారం వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కా కాలంలో విచారణ పాస్ బుక్ పుస్తకాలు భూమి పటం భూమి సమస్యల పరిష్కార పరిష్కారానికి రెండు అంచెల అపిల్ వ్యవస్థ భూధార్ కార్డ్స్ జారీ రైతులకు ఉచిత న్యాయ సహాయం గ్రామ రెవెన్యూ రికార్డులు నిర్వహణ మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్ అసైన్ ఎడమెంట్ వాక్ భూమి యొక్క ఉత్పటాలు పొందితే ద్రవ అధికారం ఈ చట్టంలో కల్పించింది ఇప్పుడు అధ్యయనానికింపుతు అక్కడక్కడ భూచ మీదన్న సాచర శాసన సభ్యులు మిత్రులు నా కాజీపురం పరమ కుటుంబ సభ్యులందరూ రైతన్నలు భూముల్లోన ఆసాములు ఈ భూభారత పరి కార్యక్రమం కూడా ఇందరమ్మ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నమ్మి తీసుకొచ్చారు కాబట్టే ఆ చట్టాన్ని మార్చాలని గ్రామీణ ప్రాంతంలో గూడాలలో తండాలలో ఉండే ప్రతి పేదవాడికి భరోసా కల్పించి భద్రత కల్పించే చట్టాన్ని తేవాలని తాపత్రయపడి ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం చట్టం చేయటమే కాదు ఆనాడు రెండు వేల ఇరవై చట్టానికి ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారత చట్టానికి ఎన్ని తేడాలు ఉన్నాయో అటువంటి చట్టాన్ని ఏది ఏమైనా పేదవాడి కన్నీరికి పేదవాడికి అండగా ఉండటానికి చేసే ఈ చట్టం ఇందాక అనేక అంశాలని ఈ చట్టం దేశంలోనే రోల్ మోడల్ చట్టం కాబోతుంది ఈ చట్టంలోని ఒక నాలుగైదు అంశాలను చెప్తున్నాం రెండు వేల ఇరవై చట్టం చేసేనాడు అధికారుల దగ్గరికి ప్రజలు పోవాల్సి వచ్చింది రెండు వేల ఇరవై ఐదు మన భూభారత్ చట్టం చేసేనాడు అధికారులే మీ ఇంటి దగ్గరికి వస్తున్నారు ఈనాడు ఆనాడు అప్లికేషన్ పెట్టాలి అంటే వెయ్యి రూపాయలు కట్టాల్సి వచ్చేది కాగితాలు రాత అంతా మీరే చేయాల్సి వచ్చేది ఈ చట్టంలో ఒక్క రూపాయి కూడా తీసుకోదు ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం అధికారులే మీ గ్రామానికి వస్తారు అప్లికేషన్ల కోసం గత ప్రభుత్వం లాగా డబ్బే ముఖ్యం మాకనే విధంగా కాకుండా అప్లికేషన్లు ఫ్రీగా తీసుకొని మీ కన్నీరు మీ బాధ మీ ఆవేదన మీకు ఆ భూమికి ఏదైతే బంధం ఉందో ఆ బంధాన్ని తీర్చేదే ఈ భూభారత చట్టం